హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో నవంబర్లో ధరలు ఎలా ఉంటాయి, ఇది ఈరోజు లాస్ట్ డిసెంబర్ ధరలు ఎలా ఉండబోతాయి అనే పూర్తి ఇన్ఫర్మేషను, బయట వర్షాల ప్రభావం అనేది ఉందా అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే కనుక నార్త్ సైడ్ నుంచి స్టాక్ అనేది 1 మంత్ ముందే తగ్గింది. ఇప్పుడు స్టాక్ అనేది పెరుగుతుందని చూస్తే కనుక స్టాక్ అనేది యావరేజ్గా ఉందండి. స్టాక్ అయితే దీనికి ముందు పెరుగుతుందంటే కొంచెం పెరగవచ్చు. మన సైడ్ చూస్తే కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మన సైడ్ చూస్తే కూడా స్టాక్ అనేది రోజు రోజుకి అక్కడక్కడ ఒక్కొక్క తోట అనేది కటింగ్ పడుతుంది. కొత్త తోటలు అనేది కటింగ్ పడుతుంది. వారం ముందుండే స్టాకు ఈరోజు కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంది. వర్షాల ప్రభావం చూస్తే కనుక తమిళనాడులో వర్షాల ప్రభావం వల్ల పంట నష్టం అయిందంటే కొన్ని చోట్ల మాత్రమే, కొన్ని ప్రాంతాలు మాత్రమే కొద్దిగా డ్యామేజ్ అయిందండి. ఇంకొన్ని చోట్ల అయితే డ్యామేజ్ అవ్వలేదు, మంచిగానే పంటలు అనేది ఉన్నాయి. పూత పిండి స్టేజ్ పంటలు అనేది కొద్దిగా బాగున్నాయి. క్రాప్ అనేది ఒక 20% మాత్రమే డ్యామేజ్ అయిందండి కొన్ని చోట్ల వర్షాల వల్ల. మిగతా 80% క్రాప్ అనేది బాగానే ఉంది. డిసెంబర్లో ఈ రేట్లు ఉండబోతాయి. మనం ఇప్పుడు చూసే కనుక రేట్లు కూడా రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతున్నాయి. ఫ్లక్చుయేషన్ అనేది మార్కెట్ పైన ఇన్ఫ్లుయెన్స్ అయితేనేనండి మనకి రేట్ అనేది అప్ అండ్ డౌన్లో ఉంటుంది. అదే ఒకేసారిగా రేటు పెరిగితే ఒకేసారిగా తగ్గిపోతుంది. తగ్గి రేటు పెరిగేది కూడా చాలా కష్టమే. స్టాక్ కొంచెం కొద్దిగా స్టార్ట్ అయ్యే కొద్దీ రేటు కొద్ది కొద్దిగా తగ్గుతుంది. స్టాక్ అనేది ఇప్పుడు కొద్ది కొద్దిగా అక్కడక్కడ కొంచెం స్టార్ట్ అవుతుంది. రేట్ అనేది 50, 100, 30 ఇలా కొద్ది కొద్దిగా తగ్గుతుంది. డిసెంబర్లో చూసాకంటే 20 పైన అనేది రేట్లు మనం ఎక్స్పెక్ట్ చేయలేము. రేట్లు అనేది యావరేజ్గా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ రేట్లు అనేది 20 వరకు మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చండి. మనకు తెలిసిన ప్రకారం చూస్తే కనుక బయట కూడా ప్లాంటేషన్ అనేది కొద్దిగా చేస్తున్నారు. ఇప్పుడు తమిళనాడు ప్లాంటేషన్ ఇది ఎప్పుడు అనేసి అడిగినారు, అది కడిసిలో చెప్తాను. ఈ వీడియో కడిసి వరకు చూడండి. మన సైడ్ ప్లాంటేషన్లు చూస్తే కనుక ఎక్కడ కొద్దిగా తక్కువ చేస్తున్నారు. బయట కొన్ని చోట్ల అయితే ప్లాంటేషన్ చేస్తున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ బట్టి ప్లాంటేషన్ వివరాలు అనేది నేను చెప్తాను, కాంటాక్ట్ కాండి. ఈ రేట్లు అనేది భారీగా మనము డిసెంబర్లో ఎక్స్పెక్ట్ చేయలేము. వర్షాల ప్రభావం వల్ల తమిళనాడులో పంట నష్టం ఎంత అయిందంటే ఒక 20% మాత్రం పంట నష్టమైంది.
మిగతా పూత పిందె స్టేజ్లో ఉండే పంటలు అనేది చాలా చోట్ల బాగానే ఉన్నాయి. కర్ణాటకలో కూడా కొన్ని చోట్ల ఫోన్ చేసినారు, పంట బాగుందన్న అని చెప్పినారు, సంతోషం. మన సైడ్ కూడా కటింగ్ పడే తోటలు డిసెంబర్లో చాలా అంటే చాలా తక్కువ. బయట నార్త్ సైడ్ అనేది కొద్దిగా స్టార్ట్ అవుతుంది. దాని ప్రభావం మన సైడ్ ఉండబోతుందంటే ఖచ్చితంగా ఉండబోతుందండి. భారీగా ఈ రేట్లు అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. యావరేజ్ రేట్లు అనేది మనం ఎక్స్పెక్ట్ చేసుకోగలం. లాస్ట్ టైం నేను వీడియోలు చెప్పినాను అన్న, 25 తర్వాత రేట్లు అనేది తగ్గవచ్చు అనుకుంటున్నాను అని చెప్పినాను. అదేవిధంగా జరగబోతుంది అనుకుంటా, చూద్దామండి. మన సైడ్ ప్లాంటేషన్ వివరాలు అనేది కొద్దిమంది అడిగినారు, చాలా సంతోషం. నాకు తెలిస్తే తెలుసు అంటాను, లేదంటే తెలియదు అని చెప్పేస్తాను, అంతేనండి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఇది మన ఛానల్ని నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలా సంతోషం. కేవలం 23, 24 వీడియోస్ పెట్టినామంతే. 22, 23 వీడియోస్కి 5000 సబ్స్క్రైబ్ వచ్చినారు, చాలా thanks. మన ఇన్ఫర్మేషన్ అనేది జెన్యున్గా ఉంది కాబట్టి సబ్స్క్రైబ్ తక్కువ వీడియోలు అయినా కూడా సబ్స్క్రైబ్ బాగున్నారంటే ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉందండి. 1 మంత్ ముందే చెప్పినాను అన్న రేట్లు పెరగవచ్చు అని చెప్పినాను. కొంతమంది ట్రోల్ చేసినారు, ఎక్కడ ఆ వ్యక్తి రాలేదు, వీడియోలు పెట్టలేదు అనేసి. అన్న మొబైల్ మిస్ అయింది, కొంచెం అమౌంట్ మిస్ అయింది, దానివల్ల నాకు చాలా ప్రాబ్లం వల్ల వీడియో పెట్టలేదు, ఇదే నాకు కారణం.